BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో AP MEGA DSC నోటిఫికేషన్కు సంబంధించినటువంటి సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విడుదల చేయడం జరిగింది. మరి ఈ పోస్టులలో పీఈటీ పోస్టులు టోటల్ 132 ఉన్నాయి. మరి చాలా వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ పీఈటీ పోస్టులు ఖాళీగా ఉన్నప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మాత్రం 132 పోస్టులకు మాత్రమే పర్మిషన్ ఇచ్చిందని, మరి ఈ సంఖ్యను మరింత పెంచి ప్రతి పాఠశాలల్లో కూడా పీఈటీలను నియమించాలి అని మరి పీఈటీ అభ్యర్థులు కోరుతూ ఉన్నారు. ఇక్కడ మనం మెగా డిఎస్సి పోస్టుల వివరాలు చూస్తూ ఉన్నాం. మొత్తం పోస్టుల సంఖ్య 16,347 అయితే స్కూల్ అసిస్టెంట్ పోస్టులు 7,725, ఎస్జిటి 6,371, టీజీటీ 1,781, పీజీటీ 286, ప్రిన్సిపల్స్ 52, పీఈటీ 132. ఇక వీటికి అదనంగా మరికొన్ని పోస్టులు వస్తాయి అని మనకు న్యూస్ లో వస్తున్నప్పటికీ కూడా ఇంకా అధికారికంగా అయితే మరి ఈ డిఎస్సికి ఈ పోస్టులు జత చేస్తారా లేదా అనే సమాచారం అయితే ఇప్పటి వరకు మనకు లేదు. కేవలం న్యూస్ ఛానల్స్ లో మాత్రమే మరి 16,347 పోస్టులకు మరికొన్ని పోస్టులు మరి జత చేసే అవకాశం ఉంది అనే విషయం మనకు రావడం జరిగింది. కానీ ప్రభుత్వం నుంచి అధికారికంగా రాలేదు. ఇప్పటి వరకు ప్రభుత్వం అధికారికంగా తెలియజేసిన దాని ప్రకారం మొత్తం 16,347 పోస్టులను ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా భర్తీ చేయబోతోంది. మరి పీఈటీ పోస్టులను పెంచండి, పీఈటీలను స్కూళ్లలో నియమించండి అంటూ ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. రాష్ట్రంలో త్వరలో నిర్వహించబోయే ఉపాధ్యాయ నియామకాల్లో అనగా డిఎస్సి పాఠశాల క్రీడాభివృద్ధికి ప్రాథమికోన్నత పాఠశాలలకు వ్యాయామ ఉపాధ్యాయులను అనగా రాబోయే డిఎస్సిలో పీఈటీలను నియమించాలని వ్యాయామ ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర నేత అజయ్ కుమార్ సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. 1985లో అప్పటి ముఖ్యమంత్రి దివంగత నందమూరి తారక రామారావు క్రీడల ఆవశ్యకతను గుర్తించి పాఠశాలల్లో క్రీడాభివృద్ధిలో భాగంగా ప్రతి ప్రాథమికోన్నత పాఠశాలకు పీఈటీలను నియమించారని గుర్తు చేశారు. వ్యాయామ విద్య సాధారణ విద్యలో భాగమని అన్నారు. పాఠశాలలో 250 మంది విద్యార్థులున్న చోట వ్యాయామ ఉపాధ్యాయుడిని 600 నుంచి 700 మంది విద్యార్థులున్న పాఠశాలల్లో ముగ్గురు వ్యాయామ ఉపాధ్యాయులను నియమించాలని ప్రకటనలో కొత్త ప్రభుత్వాన్ని ఆయన కోరారు. మరి 250 మంది ఉన్న పాఠశాలల్లో ఒక పీఈటీ, 600 నుంచి 700 మధ్య విద్యార్థులున్న పాఠశాలల్లో ముగ్గురు పీఈటీలను నియమిస్తూ మరి మెగా డిఎస్సిలో పీఈటీ పోస్టులను పెంచండి అంటూ ఇక్కడ కోరడాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక ఎస్టీ ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంల నియామకం, ఐటీడీఏ ఐసిడిఎస్ లను ప్రక్షాళన చేస్తాం, మంత్రిగా బాధ్యతలు చేపట్టిన గుమ్మడి సంధ్యారాణి. రాష్ట్ర మహిళా శిశు గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరిస్తున్న గుమ్మడి సంధ్యారాణి. గిరిజన ప్రాంతాల్లోని 543 ఆశ్రమ పాఠశాలలు, పోస్ట్ మెట్రిక్ వసతి గృహాల్లో విద్యార్థుల ఆరోగ్య పరిరక్షణకు కొత్తగా ఏఎన్ఎంలను నియమించనున్నట్లు గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి ప్రకటించారు. 2014-2019 మధ్య తెదేపా హయాంలో వీరిని నియమించిన వైకాపా ప్రభుత్వం తొలగించిందని గుర్తు చేశారు. విద్యార్థుల ఆరోగ్యాన్ని ఏఎన్ఎంలు నిరంతరం పర్యవేక్షిస్తారని, నెలకోసారి వైద్యులు వెళ్లి పరీక్షించి హెల్త్ కార్డులు రూపొందిస్తారని ఆమె తెలిపారు. సచివాలయం 3వ బ్లాక్ లోని ఛాంబర్లో మంత్రిగా సంధ్యారాణి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. గిరిజన ఆశ్రమ పాఠశాలల్లో ఏఎన్ఎంల నియామకం, అంగన్వాడీ కేంద్రాల్లో సంపూర్ణ పౌష్టికాహారం పంపిణీపై తొలి సంతకం చేశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ కొత్త వారిని నియమించే వరకు ఆరోగ్య కేంద్రాల్లోని ఏఎన్ఎంలను డిప్యుటేషన్ పై వసతి గృహాలకు పంపిస్తాం. వర్షాకాలంలో వ్యాధుల తీవ్రత దృష్ట్యా వారిని పిల్లలకు అందుబాటులో ఉంచుతాం. కొత్త ఏఎన్ఎంల నియామకాన్ని ఇప్పటికే ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లాం అని మంత్రి వివరించారు. నేను ఎమ్మెల్యేగా మొదటిసారిగా గెలిచా. సీఎం చంద్రబాబు నాపై నమ్మకంతో కీలక మహిళా శిశు సంక్షేమ, గిరిజన సంక్షేమ శాఖల మంత్రిగా బాధ్యతలు అప్పగించారు. త్రికరణ శుద్ధితో పనిచేస్తా. గర్భిణులు, చిన్నారులు, గిరిజనులు పౌష్టికాహార లోపంతో ఏ ఒక్కరూ చనిపోకుండా చర్యలు తీసుకుంటాం. అంగన్వాడీ సిబ్బంది సమస్యలు సీఎం దృష్టికి తీసుకెళ్లి ఒక్కోటి పరిష్కరిస్తాం. ఐటీడీఏలు, ఐసీడీఎస్లను ప్రక్షాళన చేస్తాం అని సంధ్యారాణి తెలిపారు. కేవలం చంద్రబాబుకు పేరొస్తుందనే దురాలోచనతోనే 2014-19 మధ్య తెదేపా ప్రభుత్వం నెలకొల్పిన గిరిజన గర్భిణుల వసతి గృహాలను వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. వీటిని పునరుద్ధరిస్తాం. ఫీడర్ అంబులెన్సులు పూర్తి స్థాయిలో అందుబాటులోకి తెస్తాం. రోగులు, గర్భిణులకు డోలీ కష్టాలను తొలగిస్తాం అని స్పష్టం చేశారు. మంత్రికి కనీస మర్యాద ఇవ్వరా? మంత్రి సంధ్యారాణి బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి మహిళా శిశు సంక్షేమ శాఖ ఉన్నతాధికారులు ఎవరూ హాజరు కాలేదు. ఆ శాఖ ముఖ్య కార్యదర్శి జయలక్ష్మి, డైరెక్టర్ వెట్రిసెల్వి, ఇతర అధికారులు ఎవరూ రాలేదు. కనీసం పుష్పగుచ్చం ఇచ్చేవారు లేకపోవడం చర్చనీయాంశమైంది. కొందరు సూపరింటెండెంట్ స్థాయి అధికారులు మాత్రమే ఆ శాఖ నుంచి హాజరు అయ్యారు. ఇక నేడు ఇంటర్ సప్లిమెంటరీ ఫలితాలు విడుదల. ఆంధ్రప్రదేశ్ ఇంటర్ సప్లిమెంటరీ బెటర్మెంట్ పరీక్షల మూల్యాంకనంలో తీవ్ర జాప్యంతో తొలుత మంగళవారం సెకండ్ ఇయర్ ఫలితాలను విడుదల చేయాలని ఇంటర్ విద్యాశాఖ నిర్ణయించింది. అయితే ఏ సమయం అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. సెకండ్ ఇయర్ విద్యార్థులు సుమారు 1.5 లక్షల మంది ఉంటారని అంచనా. డిగ్రీ, ఇంజనీరింగ్ అడ్మిషన్లకు ఇబ్బంది లేకుండా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఫస్ట్ ఇయర్ ఫలితాలకు వారం రోజులు పట్టే అవకాశం ఉంది. ప్రస్తుతం మరి ఇంటర్మీడియట్ కు సంబంధించిన సెకండ్ ఇయర్ కు సంబంధించిన ఫలితాలు మాత్రమే మరి ఈ రోజు విడుదల చేసే అవకాశం ఉంది. మరి ఫస్ట్ ఇయర్ వి ఇంకా పేపర్లు కరెక్షన్ జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఫస్ట్ ఇయర్ ఫలితాలు రావడానికి మరో వారం రోజులు పట్టే అవకాశం ఉంది. మొత్తానికి నేడు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఫలితాలు రాబోతున్నాయి.
ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒప్పంద అధ్యాపకులను క్రమబద్ధీకరించాలి అంటూ మరి వినతి పత్రాన్ని ఇవ్వడాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రభుత్వ జూనియర్ డిగ్రీ కళాశాలల్లో పనిచేస్తున్న ఒప్పంద అధ్యాపకుల క్రమబద్ధీకరణ ప్రక్రియను కొనసాగించాలని మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ ను ప్రభుత్వ ఒప్పంద లెక్చరర్ల ఐకాస చైర్మన్, కో చైర్మన్లు కుమ్మరకుంట సురేష్, కల్లూరి శ్రీనివాసరావు కోరారు. ఉండవల్లిలోని ఆయన నివాసంలో సోమవారం కలిసి విన్నవించారు. దీంతో పాటు 2024-25 విద్యా సంవత్సరానికి సంబంధించి ఒప్పంద పునరుద్ధరణ ఉత్తర్వులు మే నెల నుంచి ఇవ్వాల్సి ఉండగా ఇంతవరకు జారీ చేయలేదని అన్నారు. DSC 1998 qualified ఉపాధ్యాయుల్లో మిగిలిన వారికి సైతం ఉద్యోగాలు ఇవ్వాలని మంత్రి లోకేష్ ను ఆ సంఘం ప్రతినిధి భైరవకోన శ్రీనివాసరావు కోరారు. DSC 1998లో ఉద్యోగాలు రాని 2000 మంది తరపున ఆయన సోమవారం మంత్రిని కలిసి విన్నవించారు. నేడు రైతుల ఖాతాల్లోకి PM Kisan నిధులు. ఢిల్లీ కిసాన్ 17వ విడత నిధులు మంగళవారం వారణాసి వేదికగా ప్రధాని నరేంద్ర మోదీ విడుదల చేయనున్నారు. ఈ పథకం ద్వారా మొత్తం 9.26 కోట్ల మంది రైతుల ఖాతాలో 20,000 కోట్లు జమ కానున్నాయి. అలాగే ఫారా ఎక్స్పెన్షన్ వర్కర్లుగా పనిచేసేందుకు శిక్షణ పొందిన 30,000 మందికి పైగా స్వయం సహాయక బృందాల మహిళలకు సర్టిఫికెట్లను ప్రధాని మోదీ పంపిణీ చేయనున్నారు. దేశవ్యాప్తంగా 732 కృషి విజ్ఞాన కేంద్రాలు, లక్షకు పైగా ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, 5 లక్షల ఉమ్మడి సేవా కేంద్రాలతో పాటు 2.5 కోట్ల మంది రైతులు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోనున్నారని కేంద్ర వ్యవసాయ మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక 20వ తేదీ నుంచి ఐటీఐలో అడ్మిషన్లకు కౌన్సిలింగ్. 2024-25 విద్యా సంవత్సరానికి కానీ ఎన్టీఆర్ జిల్లాలో ప్రభుత్వ, ప్రైవేట్ ఐటీఐలో అడ్మిషన్లకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు జూన్ 20 నుంచి జూన్ 22 వరకు మెరిట్ నెంబర్ ప్రకారం ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో కౌన్సిలింగ్ కు హాజరు కావాలని ప్రభుత్వ పారిశ్రామిక శిక్షణ సంస్థ ప్రిన్సిపల్, జిల్లా కన్వీనర్ ఎం కనకరావు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. ప్రభుత్వ ఐటీఐలో అడ్మిషన్ పొందిన ఎస్సీ, ఎస్టీ మినహా మిగిలిన కేటగిరీ అభ్యర్థులు 60 డిపాజిట్, ప్రైవేట్ ఐటీఐలో చేరగోరే అభ్యర్థులు ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఫీజు చెల్లించాల్సి ఉంటుందని, జూన్ 20 ఉదయం 8 గంటల నుంచి 2 గంటల వరకు మెరిట్ నంబర్ 1 నుంచి 162 వరకు, గ్రేడ్ 6.8 నుంచి 10 వరకు గల అభ్యర్థులకు మధ్యాహ్నం 2 నుంచి నెంబర్ 163 నుంచి 333 వరకు, గ్రేడ్ 5.5 నుంచి 6.7 వరకు గల అభ్యర్థులకు జూన్ 21వ తేదీ ఉదయం 8 నుంచి 2 గంటల వరకు నెంబర్ 334 నుంచి 486 వరకు, గ్రేడ్ 4.4 నుంచి 5.4 వరకు గల అభ్యర్థులు మధ్యాహ్నం 2 నుంచి నంబర్ 487 నుంచి 646 వరకు, గ్రేడ్ 4.3 నుంచి దిగువ గ్రేడ్ వరకు గల అభ్యర్థులు, జనరల్ కేటగిరీ అభ్యర్థులు జూన్ 22వ తేదీన ఉదయం 8 నుంచి 2 గంటల వరకు నెంబర్ 1 నుంచి 333 వరకు, గ్రేడ్ 5.5 వరకు 10 వరకు గల అభ్యర్థులు మధ్యాహ్నం 2 గంటలకు నెంబర్ 334 నుంచి 664 వరకు, గ్రేడ్ 5.4 నుంచి దిగువ గ్రేడ్ వరకు గల అభ్యర్థులు కౌన్సిలింగ్ కు హాజరు కావాలని తెలిపారు. అభ్యర్థులు 10వ తరగతి మార్కుల జాబితా, టీసీ కుల ధృవీకరణ పత్రం, ఈడబ్ల్యూఎస్ పత్రం, ఆధార్ కార్డ్, స్టడీ అన్ని ఒరిజినల్ సర్టిఫికెట్స్ తో హాజరు కావాలని అన్నారు. సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయించుకున్న వారు సంబంధిత ధృవీకరణ పత్రంతో కౌన్సిలింగ్ కు హాజరు కావాలని తెలిపారు. ఇక ఆదాయ పన్ను తగ్గించే యోచన, బడ్జెట్ పై కొనసాగుతున్న కసరత్తు. ప్రభుత్వం వచ్చే నెలలో ప్రవేశపెట్టనున్న కొత్త బడ్జెట్ లో ఉద్యోగ వర్గాల వేతన జీవులకు ఊరట కలిగించే విధంగా పలు నిర్ణయాలు ప్రకటించనుందని అధికార వర్గాలు అంచనా వేస్తున్నాయి. ముఖ్యంగా ఆదాయ పన్ను భారాన్ని తగ్గించే అవకాశాలు ఉన్నాయి. కింది స్థాయి స్లాబుల్లో ఉన్న వారికి ప్రయోజనం కలిగించేలా పన్నులు తగ్గించే అవకాశం ఉన్నట్టు పేర్కొన్నాయి. సంక్షేమ పథకాలకు నిధుల కేటాయింపుపై దృష్టి పెట్టడం కన్నా మధ్యతరగతి వర్గం ప్రజల చేతుల్లో నాలుగు డబ్బులు ఉండేటట్టు చూసి తద్వారా ఆర్థిక ప్రగతికి దోహదపడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోంది. ఆదాయ పన్ను భారం తగ్గితే ఆ రూపంలో ఆదాయన సొమ్ముతో వస్తువులు కొనుగోలు చేస్తారని, దాని ద్వారా ఒకదానితో మరొకటి ముడి పడి ఉండే ఆర్థిక కార్యకలాపాలు పెరుగుతాయని అంచనా వేస్తోంది. ప్రస్తుతం వార్షిక ఆదాయం 3 లక్షల వరకు ఉంటే 5% ఆదాయ పన్ను చెల్లించాల్సి ఉంది. అది స్లాబ్ల వారీగా పెరుగుతుంది. ఆదాయం 15 లక్షలు చేరుకుంటే పన్ను 30% పెరుగుతుంది. ఆదాయం 5 రెట్లు పెరిగితే పన్ను స్లాబ్ మాత్రం 6 రెట్లు పెరుగుతోంది. ఈ పెరుగుదలలో హేతుబద్ధీకరణ లేదని, స్లాబ్లు కూడా మరీ ఎక్కువగా ఉన్నాయని ప్రభుత్వ వర్గాలు భావిస్తున్నాయి. జులైలో ప్రవేశపెట్టనున్న 2024-25 బడ్జెట్ పై ఆర్థిక మంత్రిగా మరోసారి బాధ్యతలు చేపట్టిన నిర్మలా సీతారామన్ కసరత్తు ప్రారంభించారు. మంగళవారం రెవెన్యూ కార్యదర్శి సంజయ్ మల్హోత్రాతో చర్చలు జరపనున్నారు. ఈ నెల 20న పారిశ్రామిక వర్గాలతో భేటీ అయి సలహాలు స్వీకరించనున్నారు. ఇదిలా ఉండగా కేంద్ర ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన 3 క్రిమినల్ చట్టాలను జూలై 1వ తేదీ నుంచి అమల్లోకి తీసుకురానున్నట్లు కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. ఈ విషయంలో పునరాలోచన ఏమీ లేదని స్పష్టం చేశారు. IPC, CrPC, Indian Evidence Act 1872 చట్టాల స్థానంలో కేంద్ర కొత్త క్రిమినల్ చట్టాలను తీసుకొచ్చిన సంగతి తెలిసిందే. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.